దగ్గరలో వదిలిపెట్టు.
దగ్గరలో పెట్టమ్మా, ఆడపెడితే ఆడుంటాడు. ఇది నేను తీసుకుంటా.
అబ్బాయి చూడు, అబ్బాయి చూడు.
రెండు రోజులు కాదు, మూడు రోజులు కూడా రాదు.
అటు కూర్చో, అటు కూర్చో అమ్మాయి, దగ్గరలో కదా, దూరమా?
అది ఆడ
అంత దగ్గరలోనా?
కూర్చో.
అట్లనే అది.
కూర్చో, ఫోన్లో కూర్చో.
కూడా తీసి అబ్బాయిని
ఉంది
అంతాలే.
ఫోన్ ఆడబెట్టింది. ఇంకా అసలు పలకట్లే ఆయన.
ఏమో తిరిగి
రారా, మీరు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా.
అరే నువ్వు అట్లా అటు కూర్చో, నువ్వు కూడా అటు కూర్చుంటావు.
ఇట్లా ఇట్లా దినుసు ఇట్లా అడుగుచో అడుగుచో.
సాయి చేతులు తీ, నువ్వు చేతులు తీరు సాయి.
వెనకాల చేయబెట్టు కాలు. జరుగుతుంది ముట్టెత్తి ఇప్పుడేమి జరగవు.
మీ నాన్న మాకెత్తగారా?
తాపే జరిగిపోయినాడు, ఆడ జరుగుతుండు. కళ్ళ ముందర తప్పులేదా
రే నువ్వు కదిలిచ్చే కాదన్నా అబ్బాయి, నువ్వు చేతులు పెట్టకూడదు అబ్బాయి.
మా వాడైతే తలకాయ మేక వేసినాడు, అంతే ఉండడు. ఇంక దగ్గరగా పెట్టి అసలు జరగలేదు.
ఇదిగా
మొత్తాలే ఉండండి, ఇప్పుడు అంత హడావుడి ఏముంది? నెట్టుకొని తెసుకో, యాడికి పోవాలా? కాళ్ళు వెనక పెట్టండి మీరు. వంకర కాళ్ళు వెనక పెట్టమ్మా. కలర్గా కనపడేది అక్కడ వాడు పెట్టమ్మా, కలర్ఫుల్గా కనపడాలా. ఏంటిదమ్మా? రెండు నిమిషాలు కూర్చో, కాలు తీయమ్మా, స్వామి దగ్గర కాలు తీ. నువ్వు నా ఒళ్ళో కూర్చో ఇట్రా.
దానికల్లా చూడటానికి
ఇదిగో పూలు. గోపాల్ వీడిని ఎత్తుకో కాసేపు.
ఉన్నట్లు ఆడుకో, పూత ఆడుకోలే, ఆడుకో.
వీడు కాలు పెడుతున్నాడు భగవద్గీత మీద.
వెనక్కి జరిగిరా, ఇంకా వెనక్కి జరుగు.
లైవ్ తీస్తున్నా, లైవ్ పోద్ది, సరిగ్గా రాదు మళ్ళీ.
అటు కాదు ఇటు ఇట్రా.
ఏది అరుస్తుంది ఏది?
కాళ్ళు వెనక పెట్టరు సాయి,
సైకిల్ నాకు పెట్టమ్మా.
ఇంటికి పోయాక అమ్మాయి నువ్వు ఇద్దరు పట్టుకోండి.
దానిలో మొదలు
ఏడొస్తున్నారు.
ముందుకు జరగలేకపోతుంది ఆయన, ముందుకు జరగలేకపోతుంది,
వెనక్కి వస్తుంది.
వెనకొస్తుంది. ఆ అయితే జరుగుతారు. ఆ
కాళ్ళు వెనక్కి పెట్టండి రా. వెనక్కి జరగ సాయి, వెనక్కి జరగ కొంచెం.
అని సరే సాయి
ఒరే వీడు ఒకడు, వీడిని ఎత్తుకో గోపాలు, కాళ్ళు తీసుకో బాగా మీద పెడుతున్నాడు. మరి వెనక్కి కూర్చో, వెనక్కి కూర్చో, లేపేస్తా నిన్ను పక్కే. ఎడ కూర్చో,
అడుగుచ్చా
ముందు పంట పెట్టడమే మంచిది ఆయనకి, జరగడు.
జరగదు, మందంగా ఉంది కదా జరగదు. సన్నగుంటే ఏమన్నా అటు ఇటు దొరకాలి కానీ
ఆ చట్టాలు జరగట్లా. ఆ
కనపడట్లేదు.
ఏడుస్తాడు ఆయన, కాసేపు ఆగితే ఏడుస్తాడు, ఇసుకు పుట్టి ఏడుస్తాడు.
సరే కూర్చో. ఉండయ్యా,
నా గుడ్డ ఆ గుడ్డ ముందు పెట్టి లేకపోతే
ఆ క్లాత్ ముందు పెట్టమ్మా.
లేకపోతే
నువ్వు కాళ్ళు సాపమాకన్నా, వెనక్కి కూర్చో. విసిగిచ్చావు అనుకో పక్క పంపిస్తా.
ఆమె మరీ అంత దూరం పెడతాట, దగ్గర పెడతాడు.
మామ దగ్గర పో, మామ ఎత్తుకుంటాడు పో. పో.
అబ్బాయి ఏం పట్టుకుంటాడు ముందు? అబ్బాయి ఏం పట్టుకుంటాడు?
వీడి చూడటం తప్పితే ముందుకు రాలేదు.
అయ్యాడు జరపమ్మాయి.
జరుగు.
ఫుడ్ ముందుకు పెట్టావు, పుస్తకాలు ఏమి ఎడంగా పెట్టావు.
మా వాడు అంతే పెట్టింది. ఇంక పట్టుకో, ఏదో ఒకటి పట్టుకో.
అది పుస్తకం పట్టుకుని పుస్తకం ముందు పెట్టారా?
మీ అమ్మ ఎంకరేజ్ చేస్తుంది అయ్యా నిన్ను.
ఉన్నారే పెట్టు.
ఇంకేమంట పెట్టు కోతులు
గుంజు సైకిల్ పోతామైంది.
అత్తయ్య నువ్వు చేది నువ్వు చేది చేది దగ్గరకు వచ్చారు నువ్వు చేది.
ఆ గుడ్డ పెట్టాను దగ్గరలో పెట్టాను.
రే రేవంత్
ఒక్కసారి
బుక్ మీద పడ్డాడండి.
ఆగు ఆగు, నువ్వు చెప్పాకు, నువ్వు చెప్పాకు.
అదే బొక్కే పట్టుకున్నాడు.
బొక్కే ఎడం చేత్తో పట్టుకుంటుగా.
ఎడం చేత పుస్తకం, కుడి చేత డబ్బులు పట్టుకున్నాడు ఫ్రెండ్స్.
ముఖమేం పెట్టిండు ముందు, ముఖం పెట్టిండు ముందు.
ఇప్పుడు పాయసం కడిగి పోవాలి.
తీయమ్మ. అయ్యి తాతకేం తగ్గేటట్టుంటే కదలే.
ఇంకా ఇంకా అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
తాతకేం తగ్గేటట్టు లేవు.
ఫస్ట్ బుక్, తర్వాత డబ్బులు. ఫ్రెండ్స్, యోగానంద లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి వచ్చాం. మా వాడి అన్నప్రాసన జరిగింది ఇవాళ, మా అల్లుడిది స్వామివారి దేవస్థానం.
తిన్నాను. రాబాయ్, ఆగు ఆగు, తిన్నాను.
నువ్వే
నువ్వే తిన్నాను. తినాలంట.
రా రా రా
దున్నితేయడమ్మా.
రా రా సునీతు రెడీ సునీతు రా, నువ్వు కూడా అబ్బాయి కన్నం పెట్టాలరా. ఎవరు కట్టావు?
ఓంకార చేత పెట్టిండి.
రా నువ్వు కూడా రారా, నువ్వు కూడా రా, నువ్వు లేచిరా.
ఒకరు పెట్టమ్మా. ఆగు, నువ్వు నువ్వు ఒకటి తీసుకో, ఒకటి తీసుకో.
లేచి పెట్టు, లేచి పెట్టు, లేచి పెట్టు.
బైక్ పెట్టు. అయ్యో, తీసుకో తీసుకో.
ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః.
ఏమవుదు రాబాయ్.
గోపాలు ఇట్లా ఇది పట్టుకొని నేను కొంచెం పెడతా, లైవ్ అది జాగ్రత్త.
ఎండమ్మా నాకు
ఇటు చూడరా రే, ఇటు చూడరా
ఇది చూడమ్మా.
రేవంత్.
ఏందమ్మా
ఏంటి బాబాయ్? అయ్యో
వీడియో దుండి సాయి గారు.
కొత్తగా కనబడతాను చెప్తుంది. మరి దులిచే దులిచే పాయసం బెటరా
ఏ దురుసాయి పెట్టాలరా? దురుసాయి నువ్వు పెట్టాలరా? పెట్టు అన్నం పెట్టు.
కరాడు కుడిచే కుడిచే ఒక మెతుకు తీసుకో.
తీసే తీసే
అది
గోపాలు లడ్డు తీసుకోవాలి, మళ్ళీ టైం అయిపోయిందంటే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ
తీసుకుందా, తీసుకో తీసుకో తెలుగు
ఏంటి అట్లు తీసుకోవాలంటే పలహారం మూసారనుకో మళ్ళీ పదకొండు పన్నెండింటికి.
ఇగో ఇది ఇద్దరు పాయసం కదా, పాయసం పాయసం అంటున్నా, పాయసం నీట్గా తింటారంట పాయసం.
ఫ్రెండ్స్, ఈరోజు మా అల్లుడు అన్నప్రాసనకి వచ్చాము. అక్కడ స్వామివారు స్వయంభువుగా వెలిశారంట. స్వయంభూ జ్వాలా నరసింహస్వామి స్వయంభువుగా స్వామివారు వెలిశారంట. మెట్ల మార్గం కూడా అలా ఎక్కినట్టు నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్, గుడిలో ఎన్నో మహిమలు మహత్యాలు అద్భుతాలు ఉన్నాయి. వాడిని పట్టుకొని నేను కొంచెం లైవ్ తీసుకోవాలా అని. గోపాలు వీడికన్నా పెట్టు. స్వామివారిని చూడండి ఫ్రెండ్స్. ఈ గుడిలో ఇంకొక అద్భుతం కూడా ఉంది ఫ్రెండ్స్, దాన్ని మీకు దగ్గరగా చూపిస్తాను. దాని మీదగా వచ్చాము ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మీకు ఒక అద్భుతం, ఇదిగోండి అక్కడ స్వామివారి నామాలు పెట్టింది చూడండి. స్వామివారి ఖడ్గం అక్కడ ఉందని ఎప్పటి నుంచో అంటారు. అక్కడ ఎవరు పోవడానికి సాహసం చేయలేదు ఫ్రెండ్స్. వేలాద్రి లక్ష్మీనరసింహస్వామి గుడి బుజ్జి.
వీళ్ళ మొక్కుబడి మెట్టు మెట్టుకి కాయ కొడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. అదిగో చూడండి, ఆ పెద్దమ్మ మొక్కుబడి ఉందంట. లక్ష్మీ నరసింహ స్వామివారి దేవస్థానం. అదిగోండి, ఆ కొండరాయి కిందే స్వామివారి ఖడ్గం ఉందంట. అక్కడ అప్పుడప్పుడు అక్కడ ప్రదేశం సుడులు తిరుగుతూ ఉంటుంది. అక్కడికి ఎవరు దయచేసి వెళ్ళొద్దని చెప్తారు అందరూ. స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ వేలాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ఫ్రెండ్స్ ఇది. చూడండి స్వామివారి గాలిగోపురం. స్వామివారికి మొత్తం మూడు గాలిగోపురాలు, ఇటు ఒకటి, మధ్యలో ఒకటి, అది చివర ఒకటి ఉంది ఫ్రెండ్స్. అక్కడ స్వామివారి ఖడ్గం ఉంటుందంట. ఈ ప్రదేశం ఎంతో మహిమాన్వితమైనది. వేలాద్రి మొక్కులు తీర్చుకున్న వారి సంతోషం చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఫైనల్గా స్వామివారి ఖడ్గం ఉన్నటువంటి ప్రదేశానికి వచ్చాము. ఇక్కడికి ఈ కొండ కిందే స్వామివారి ఖడ్గం లోపల స్వామివారి భద్రపరిచి కొండమైన కొలువై ఉన్నారంట. శ్రీ స్వయంభూ లక్ష్మీనరసింహస్వామి వారు, యోగానంద లక్ష్మీనరసింహస్వామి వారు. చూశారు కండి కొండ. ఇక్కడికి ఇంతవరకు ఎవరు వెళ్ళడానికి కూడా ధైర్య సాహసాలు చేయలేదు ఫ్రెండ్స్. అంత స్వయంభూగా వెలిసినటువంటి వేదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహ.
వేలాద్రి అండి. ఫ్రెండ్స్, మీ వీడియో లైక్ చేయని వారిని దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుచున్నాం. మా అల్లుడు రేవంత్ రెడ్డి అన్నప్రాసనకి ఇక్కడికి వచ్చాం. గుళ్ళో అన్నప్రాసన అద్భుతంగా జరిగింది. ఫ్రెండ్స్, వీడియోని ఇంకా లైక్ చేయని వారిని లైక్ చేయవలసిందిగా కోరుచున్నాం. రాత్రి ఇక్కడ నిద్ర చేసాం. శుక్రవారం, శనివారం ఎంతో మహిమాన్వితం. అదేవిధంగా ఈ గుడికి ఒక ప్రత్యేకత ఉందండి. ఈ గుడికి పూర్వకాలంలో రాజులు పరిపాలించారు కదా ఇక్కడ. ఈ గుడి దేవస్థానాన్ని ఒక ట్రస్టీ వారు నడుపుతున్నారు. కేసీపీ సిమెంట్ వారు ట్రస్టీ, గుడికి ట్రస్టీగా ఉన్నారు. చూసారా ఫ్రెండ్స్, అద్భుతమైన లొకేషన్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. స్వామివారి స్వామివారి ఖడ్గం ఇదిగో ఇక్కడే దాచిపెట్టారు. మీరు ఒకటి గమనించారా ఫ్రెండ్స్, ఎక్కడైనా నరసింహస్వామి వారి కొండ మీద వెలుస్తారు. అదేవిధంగా ఇక్కడ వేదాద్రిలో వెలిచారు. అక్కడ ఎర్రవరంలో ఉన్నారు. ఎక్కడ గమనించినా మీరు స్వామివారి కొండ మీద వెలుచుంటారు. Okay friends, please like, share, subscribe అండి. వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. ఎవరైనా లైక్ చేయని వాళ్ళు దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుతున్నాను. పేరు పేరున అడుగుతున్నానండి. వీడియోని ఎక్కువ మంది లైక్ చేసినట్లయితే ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుద్ది. స్వామివారి మహత్యం అందరికీ తెలిసింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదాలండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. జై బోలో లక్ష్మీ నరసింహస్వామి వారికి జై. బోలో శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారికి జై.